హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాని. గురుకులాల్లో జరుగుతున్న ఆత్మహత్యలు, అస్వస్థకు గురి కావడం, విద్యార్థులు చనిపోవడం, ఇటువంటి ఘటనలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి మరొక ముందే ఇంకోటి. తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎంతో ఆశలతో మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేస్తారనే దృఢ సంకల్పంతో గురుకులాల్లో విద్యార్థులను జాయిన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుత పరిస్థితులు మనం గమనిస్తున్నట్టయితే తల్లిదండ్రులు ఏవైతే కోరుకుంటున్నారో దానికి పూర్తిగా వ్యతిరేకంగా, విభిన్నంగా గురుకులాల్లో జరుగుతున్న ఘటనలు మనం చూస్తున్నాము. వరుసగా విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం, ఫుడ్ పాయిజన్ అయి ఆత్మహత్యకు గురి కావడం, మృతి. గురుకులాలలో విద్యార్థులకు ఫుడ్ విషయంలో ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా మంది విద్యార్థులు అస్వస్థకు గురవుతారు. కొంతమంది విద్యార్థులు మృతి చెందుతారు. నిన్నటికి మొన్న మనం ఒక ఘటన జరిగింది. ఆ విషయం మనం చూసుకున్నట్టయితే భువనగిరి జిల్లాలోనే గురుకుల పాఠశాలలో ప్రశాంత్ అనే విద్యార్థి, అతనితో పాటు 26 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ వల్ల అస్వస్థకు గురి కావడం జరిగింది. ప్రశాంత్ అనే విద్యార్థి మృతి చెందాడు. గతంలో భువనగిరి జిల్లాలోని ఎస్టీ హాస్టల్లో భవ్యశ్రీ, వైష్ణవి అనే ఇద్దరు స్నేహితులు ఆత్మహత్యకు పాల్గొనడం జరిగింది. ఆ ఘటన మరొక ముందే సూర్యాపేట గురుకుల పాఠశాలలోని వైష్ణవి, అస్మిత అనే ఇద్దరు విద్యార్థులు కూడా ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. అసలు ఎందుకు ఈ గురుకులాల్లో ఆత్మహత్యలు జరుగుతున్నాయి? ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి మరొక ముందు ఇంకొక ఆత్మహత్య, ఇంకొకటి, ఇటువంటి ఆత్మహత్యలు ఈ గురుకుల ఇటువంటి ఘటనలు ఎన్ని జరిగినా కూడా మన వ్యవస్థలో ఎటువంటి మార్పు లేదు. అసలు ఈ గురుకులాలలో ఏం జరుగుతుంది? వరుస ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి? తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పోషించుకొని వాళ్ళకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో మంచి చదువుల కోసం వాళ్ళు ఈ గురుకులాలు అనే స్కూళ్ళను ఎంచుకొని గురుకులాలకు పంపిస్తున్నారు. అలాంటి తల్లిదండ్రులకు చివరకు నిరాశ మిగులుతుంది. వారి యొక్క పిల్లలను విగత జీవులుగా చూడాల్సి వస్తుంది. ఇన్ని జరుగుతున్నా కూడా మన సమాజంలో ఎటువంటి మార్పు రావడం లేదు. గురుకులాల్లో సిబ్బంది ఏం చేస్తున్నారు? ఆత్మహత్యలకు ప్రభుత్వం ఎటువంటి బాధ్యత తీసుకుంటుంది? ఇలా ఎంతమంది విద్యార్థులు బలైపోవాలి? ఇకనైనా గురుకులాల సిబ్బంది ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా విద్యార్థులకు అన్ని వసతులు కల్పించాలి. ప్రశాంత్ అనే విద్యార్థి చనిపోయినప్పటికీ కూడా ఇంతవరకు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. గురుకులాల మీద ఎటువంటి ఎంక్వైరీకి కానీ ఎటువంటి ఆదేశాలు జారీ చేయలేదు. ప్రశాంత్ వాళ్ళ తల్లిదండ్రులు వారి బాధని చూస్తుంటే, వాళ్ళ రోదన చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు రాకుండా ప్రభుత్వ సంక్షేమ గురుకులంలో ఇటువంటివి జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని, గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులందరికీ అన్ని వసతులు, అన్ని మౌలిక వసతులు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులకు అన్ని రకాల వసతులు కల్పించి వారి బంగారు భవిష్యత్తుకు ప్రభుత్వం తమ వంతుగా సహాయపడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. గురుకులాల్లో చదువుతున్న పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా ఇటువంటివి జరిగినప్పుడే స్పందించడం అనేది కాకుండా మీ పిల్లలను ఎప్పటికప్పుడు సంప్రదించి వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడడం కానీ, గురుకులాల్లో పనిచేస్తున్న వాళ్ళ సిబ్బందితో మాట్లాడడం కానీ, వాళ్ళ టీచింగ్ చెప్పే టీచర్స్ తోటి కానీ మాట్లాడడం కానీ, ఎప్పటికప్పుడు పిల్లల యొక్క యాక్టివిటీస్ని తెలుసుకొని ఇటువంటి పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా గురుకుల పాఠశాల చదువుతున్న పిల్లల యొక్క తల్లిదండ్రులని మనవి.